హాయ్ అండి, ఇదైతే ట్రెండింగ్లో ఉన్న బటర్ఫ్లై శారీస్ అండి. ఆ శారీకి ఈ నెక్ డి ఈ నెక్ డిజైన్ అనేది వచ్చిందండి. ఈ నెక్ విడ్త్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ వచ్చింది, డీప్ వచ్చేసి ఓన్లీ సిక్స్ ఇంచెసే వచ్చిందండి. అందుకని నేను పైన ప్లేన్ అనేది మొత్తం నైన్ ఇంచెస్ అనేది తీసుకుంటున్నాను అనమాట. పైన ప్లేన్లో నేను బటర్ఫ్లైస్ అనేది పెడతానండి. నెక్ డీప్ చాలా తక్కువ వచ్చిందండి, సిక్స్ ఇంచెస్ వచ్చింది. నెక్ విడ్త్ సెవెన్ ఇంచెస్ వచ్చిందండి. నేను డీప్ వచ్చేసి పైన ఒక two and half inch extra అనేది తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇలా బటర్ఫ్లైస్ అనేది పెట్టుకుంటే మనకి డిజైన్ బాగుంటుంది, డీప్ కూడా పెరిగిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మన మన ఆది బ్లౌజ్లో మీ బ్యాక్ పార్ట్ హైట్ ఎంత ఉందో చూసుకోండి. తర్వాత ఇక్కడ చంక ఆమ్ రౌండ్ ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడైతే సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది, బ్యాక్ పార్ట్ అయితే four and half fourteen and half వచ్చింది. ఇక్కడ వచ్చేసి నేను చెస్ట్ చూస్తున్నానండి. ఇలా చూస్తే ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఇలా చూసుకుంటే ఎంత వచ్చింది, సిక్స్టీన్ అండ్ హాఫ్ వచ్చింది. అంటే సిక్స్టీన్ అండ్ హాఫ్లో సగం ఎంత, ఎనిమిది బావు కదా. నేను ఒక ఈ బ్లౌజ్ టైట్ ఉందని చెప్పింది, అందుకని ఒక పావు ఇంచు యాడ్ చేసి చెస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నరకైతే నేను మార్క్ చేసుకున్నా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ మన సైడ్ ఉంది, కింద ఎక్స్ట్రాస్ మామూలు ఎడ్జెస్ ఈక్వల్గా ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేసి బ్యాక్ పార్ట్ మీది మీది ఎంత ఉంటే దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. ఇది ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ కదా బ్యాక్ పార్ట్ అంటే బ్లౌజ్ హైట్ వన్ ఇంచ్ యాడ్ చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అనేది పెట్టేశాను అనమాట. అర్థమైందా? మీ బ్లౌజ్ హైట్ ఎంత ఉంటే దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇట్లా లైన్ స్ట్రైట్గా డ్రా చేసుకొని నెక్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అండి ఫుల్, అంటే సారీ నెక్ షోల్డర్ కలిపి సిక్స్ ఇంచెస్, త్రీ ఇంచెస్ అనేది నెక్కి, త్రీ ఇంచెస్ షోల్డర్స్కి. ఇప్పుడు వచ్చేసి అదే సిక్స్ ఇంచెస్కి కిందికి కూడా మార్క్ చేసుకున్నా. మార్క్ చేసుకున్న తర్వాత ఇలా లైన్ అనేది డ్రా చేసుకున్నా, ఒక బాక్స్ డ్రా చేసుకొని ఇప్పుడు ఆమ్ రౌండ్ అనేది చెక్ చేసుకున్నాను. ఇప్పుడైతే నేను చంక డౌన్ అనేది ఫస్ట్ అయితే ఆరు ఇంచులు ఇచ్చానండి. ఇక్కడ కూడా ఆరు ఇంచులకు ఒక మార్క్ చేసుకొని ఎల్ షేప్ అనేది డ్రా చేసుకోండి. ఓకేనా? ఇలా బాక్స్ డ్రా చేసుకున్న తర్వాత కార్నర్ నుంచి ఒకటిన్నర కానీ ఒకటి బావనే కానీ పెట్టుకోండి. నేనైతే ఒకటిన్నర పెట్టానండి. ఇలా కరువు తీసేసుకోండి, హ్యాండ్ కరువు తీసేసుకొని ఇక్కడ షోల్డర్ కుట్టు కోసం తీసేసుకొని పావు ఇంచు హాఫ్ ఇంచు గీత కింద నుంచి కొలుచుకుంటే నాకు సెవెన్ ఇంచెసే వచ్చింది. నాకు ఆమ్ రౌండ్కి మ్యాచ్ కాలేదండి. తర్వాత నేను చంక డౌన్ అనేది సిక్స్ అండ్ హాఫ్కి ఇచ్చాను అనమాట. ఫస్ట్ సిక్స్ ఇంచెసే ఇచ్చాను, తర్వాత సిక్స్ అండ్ హాఫ్కి అనేది మార్క్ చేసుకున్నాను. ఆమ్ రౌండ్ మనకి మ్యాచ్ కావాలండి ఎప్పుడైనా, అలా అయితేనే చంక దగ్గర టైట్ లూజ్ లేకుండా బాగుంటుంది ఫిట్టింగ్ అనేది. ఫస్ట్ నేను సిక్స్ ఇంచెస్ ఇచ్చాను కదా, తర్వాత సిక్స్ అండ్ హాఫ్ ఇచ్చాను చంక డౌన్ అనేది. ఓకే, ఇప్పుడైతే నాకు సెవెన్ అండ్ హాఫ్కి మా మ్యాచ్ అయిందనమాట. ఆమ్ రౌండ్ వచ్చేసి కస్టమర్ది seven and half seven and హాఫ్కి match అయిందండి నాకు. ఇక్కడ చెస్ట్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ పెట్టాను అనమాట, గుర్తుంది కదా మీకు. చెస్ట్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్, చంక డౌన్ వచ్చేసి ఆరున్నర పెట్టాను. ఇప్పుడు ఫస్ట్ లైను ఫస్ట్ మనం కరువు తీసింది అది మ్యాచ్ కాలే కదా, ఇప్పుడు సెకండ్ది సిక్స్ అండ్ హాఫ్కి పెట్టి ఇలా మ్యాచ్ చేసుకు అంటే కరువు గీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ హాఫ్ ఇంచ్ షోల్డర్ కుట్టు తీసేసి గీత కింద నుంచి కొలుచుకుంటే నాకు సెవెన్ అండ్ హాఫ్ అనేది మ్యాచ్ అయిందండి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఖర్చుల కోసం నేను టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పెట్టాను. కస్టమర్ వచ్చేసి ఎక్కువ పెట్టమని చెప్పింది, టూ ఇంచెస్ అయితే సరిపోతుందండి. కానీ కస్టమర్ వచ్చేసి టూ ఎక్కువ పెట్టమని చెప్పింది కాబట్టి పైన ఎంత పెట్టామో కింద కూడా అంతే పెట్టి మార్క్ చేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి నెక్ వచ్చేసి మూడు ఇంచులు పెట్టానండి. నెక్ డీప్ వచ్చేసి నైన్ ఇంచెస్ పెట్టాను. ఓకేనా. మనకి బ్లౌజ్ పీస్లో వచ్చిన డిజైన్ ఏమో నెక్ డీప్ సిక్స్ ఇంచెసే ఉంది, కానీ నేను నైన్ ఇంచెస్ అనేది ఇచ్చానండి. పైన ప్లేన్ ప్లేస్లో ప్లేన్ వదిలేస్తే బాగోదు కాబట్టి butterfly పెడితే మనకి డీప్ పెరుగుతుంది, చూడడానికి కూడా బాగుంటుంది. ఇలా నేను విడ్త్ వచ్చేసి కింద త్రీ ఇంచెస్ ఇచ్చానండి. ఇలా బాక్స్ డ్రా చేసుకోండి. బాక్స్ డ్రా చేసుకున్న తర్వాత నెక్ షేప్ అనేది డ్రా చేసుకోండి. నెక్ అనేది ఇప్పుడు కట్ చేయకూడదు, మనం కుట్టేటప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు మెజర్ చేస్తున్నానండి. ఉక్స్ పట్టి నుంచి కాజా పట్టి వదిలేసి చూసుకుంటే నాకు థర్టీ టూ ఇంచెస్ అయితే వచ్చింది. థర్టీ టూలో బై ఫోర్ చేస్తే ఎయిట్ ఇంచెస్, ఎయిట్ ఇంచెస్కి వన్ ఇంచ్ కలిపితే డాట్కి నైన్ ఇంచెస్, నైన్ ఇంచెస్కి extra two and half inches అనమాట. ఇక్కడ నైన్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుని టేప్ సగానికి ఇలా ఫోల్డ్ చేసుకొని హైట్ వచ్చేసి మీ ఇష్టం అండి, హైట్ కస్టమర్ హైట్ని బట్టి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను ఫోర్ ఇంచెస్ అయితే పెట్టాను అనమాట. డాట్ హైట్ విడ్త్ వచ్చేసి అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టేసుకోండి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి కట్ చేసుకోవడం అండి, ఏం లేదు. మనం నెక్ మాత్రం కట్ చేయకండి. ఇప్పుడు నెక్ మనం అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది మెయిన్ ఫ్యాబ్రిక్ మీద. అది ఆ స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి. ఇప్పుడు వచ్చేసి నెక్ కట్ చేయకుండా ఓన్లీ అవుటింగ్సే కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి, ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకొని ఫోల్డింగ్ మన సైడ్ ఉందండి. ఓకేనా. హ్యాండ్ హైట్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ కదా, ఖర్చు మనం ఖర్చులు కూడా చూసుకోవాలి కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఫైవ్కి one and half inch extra తీసుకుంటే సిక్స్ అండ్ హాఫ్ కదండి. సిక్స్ అండ్ హాఫ్కి ఒక మార్క్ చేసుకున్నాను నేనైతే. అంటే కింద ఫోల్డింగ్ చేసుకోవాలి, పైన షోల్డర్ కుట్టు కోసం అన్నీ కలిపి one and half inch extra mark చేసుకున్నాను నేను. అంటే టోటల్ హైట్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ పెట్టాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులు పెట్టాలండి ఈ సైజ్కి. ఓకేనా. ఈ సైజుకి మూడున్న మూడు ఇంచులు పెట్టాలండి హ్యాండ్ డౌన్, అలా అయితేనే కరెక్ట్ సరిపోతుంది.
ఇప్పుడు వచ్చేసి ఒక లైన్ డ్రా చేసుకొని ఈ కార్నర్ నుంచి క్రాస్గా ఇలా మీ ఆమ్ రౌండ్ లూజ్ ఉంటుంది కదా, ఇది సెవెన్ అండ్ హాఫ్ కాబట్టి సెవెన్ అండ్ హాఫ్కి ఇలా మార్క్ చేసుకొని ఖర్చులు కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడైతే మనకి జాయింట్స్ పడతాయండి హ్యాండ్ దగ్గర. ఈ కార్నర్ నుంచి వన్ ఇంచుకు మార్క్ చేసుకొని ఇలా కర్వ్ అనేది తీసేసుకోవాలన్నమాట. హ్యాండ్ కర్వ్ తీసేసుకుంటే అయిపోతుందండి. ఫ్రంట్ పార్ట్ లోతు కూడా మీరు ఇప్పుడు తీసి తీసేసుకొని కటింగ్ మాత్రం ఇప్పుడు చేయకండి, ఓకేనా? కటింగ్ మాత్రం చేయకండి, కుట్టేటప్పుడు తీసుకోండి కట్టి లోతు అనేది, మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారు, ఓకేనా? ఇప్పుడు ఎలా ఉందో అలా కట్ చేసుకోండి, ఓకేనా? అది మనం జాయిన్ చేసిన తర్వాత కరెక్ట్ కట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఫ్రంట్ అలా పెట్టేసుకొని చుట్టూ మార్క్ చేసుకోండి. అంటే ఇలా క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా పెట్టుకోండి, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్, ఇలా సైడ్కి అయితే హాఫ్ ఇంచు కానీ వన్ ఇంచు కానీ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. మనం డాట్స్ వేస్తాం కాబట్టి ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర గ్యాప్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఈ ఎల్ షేప్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి, లోతు తీసుకోవచ్చు మన ఫ్రంట్ పార్ట్ లోతు కోసం, ఓకేనా? ఇలా క్రాస్గా లైనింగ్ క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా పెట్టుకొని మార్క్ చేసుకోవాలన్నమాట. అర్థమైంది? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు అనేది ఒక హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నెక్ కూడా మనం మార్క్ చేసుకోవాలండి. నెక్ విడ్త్ ఖచ్చితంగా మార్క్ చేసుకోవాలి. డీప్ వచ్చేసి ఆరు పావు ఇంచులు అయితే పెట్టానండి ఫ్రంట్ నెక్ డీప్, ఓకేనా? ఈ సైజ్కి ఆరున్నర అయితే సరిపోతుంది, కానీ మనం నెక్ విడ్త్ అనేది మూడు ఇంచులు ఇచ్చాం కాబట్టి మనం సిక్స్ అండ్ హాఫ్ అనేది పెట్టకూడదండి, మనకి బ్రాడ్ అయిపోతుంది మళ్ళీ. అందుకని ఆరు ఒక పావు ఇంచు తగ్గించి ఆరుంబకు అనేది పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఇలా బాక్స్ డ్రా చేసుకొని మరీ ఎక్కువ లోతు తీయకండి, అంటే లోపలికి తీయకండి, నెక్ బ్రాడ్ అవుతుంది. నెక్ విడ్త్ పెంచాం కాబట్టి బ్రాడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఇలా మనం ఉక్స్ పట్టి ఇది తీసేసుకొని ఇలా చూసుకుంటే కరెక్ట్ సరిపోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ చూస్తామండి. ఫ్రంట్ పార్ట్ని ఇలా రాంగ్ సైడ్లోకి తీసుకొని షోల్డర్ కుట్టు కాంచి ఇక్కడ షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాం కదా, ఖర్చులతో సహా చూసుకుంటే మీకు ఎంత వచ్చిందో అంత మార్క్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి పావుదొక్క పద్నాలుగు ఇంచులు అయితే వచ్చిందండి. పావుదొక్క పద్నాలుగు ఇంచులకి ఒక మార్క్ చేసుకుంటున్నాను ఇక్కడైతే నేను, ఓకేనా? మీ ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకోవాలండి. రాంగ్ సైడ్ నుంచి షోల్డర్ కుట్టు కాంచి షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాం కదా, ఖర్చులతో సహా మార్క్ చేసుకుంటే కరెక్ట్ ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కాజుపట్టి హైట్ తెలుసుకోవడం కోసం మీ షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాం కదా, ఆ కుట్టు వరకు ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడైతే ఫైవ్ ఇంచెస్ ఉంది కదా, ఫైవ్ ఇంచెస్కి ఒక వన్ ఇంచ్ అనేది కానీ ముప్పై ఇంచ్ కానీ యాడ్ చేసుకోండి, ఓకేనా? నేను ఫైవ్ ఇంచెస్కి ఒక ముప్పావు ఇంచ్ అనేది యాడ్ చేసుకుంటున్నాను అనమాట. డాట్ వేస్తాం కదా మధ్యలో, ఇక్కడ నుంచి మన సైడ్ నుంచి నాలుగు ఇంచులకు మార్క్ చేసుకొని అటు ఒక ఒకటింబావు ఇంచులు ఇటు ఒక ఒకటింబావు ఇంచులకి మార్క్ చేసుకోండి. డాట్ విడత అనమాట. అది హైట్ వచ్చేసి రెండున్నరకి మార్క్ చేశాను, ఓకేనా? నా సైడ్ నుంచి నాలుగు ఇంచులకి మార్క్ చేసుకున్న తర్వాత డాట్కి అవతల వైపు డాట్కి అవతల వైపు ఒకటి ఒకటి అనేది పెట్టండి. అది డాట్ విడత అనమాట.
ఇప్పుడు వచ్చేసి ఇలా కరువు తీసేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకి షేప్ బెల్ట్ అనేది side joint side two and half ఉంటే బాగుంటుందని అందుకని ఇలా మార్క్ చేసుకొని టూ అండ్ హాఫ్కి ఇలా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మిడిల్లో ఒక డాట్ వస్తుందండి మనకి, ఆ నెక్ ఆ డాట్ విడ్త్ కూడా టూ అండ్ హాఫ్ పెట్టండి. ఇక్కడ ఒక డా త్రీ టూ డాట్స్ని బేస్ చేసుకొని థర్డ్ డాట్ వేసేసుకోండి. ఇప్పుడు ఎలా ఉందో సేమ్ అదే విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్ అనేది మిస్ అయిందండి క్లిప్, అందుకని నేను పేపర్ పేపర్ మీద చూపిస్తానండి. ఓకేనా? ఇప్పుడైతే ఇప్పుడు ఫ్యాబ్రిక్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని, ఓకేనా, ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని సైడ్ జాయింట్ సైడ్ ఇందాక మనకి ఎంతకు వచ్చి ఎంత వచ్చింది, టూ అండ్ హాఫ్ వచ్చింది కదండి. టూ అండ్ హాఫ్కి మార్క్ చేసుకోండి. ఓకేనా? Side joint side two and half ఉండాలండి. మనం ఇందాక టూ అండ్ హాఫ్కి మార్క్ చేసుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్లో, అలా అనమాట. ఇప్పుడు వచ్చేసి హైట్ వచ్చేసి ఫోల్డింగ్ మీద మీ బ్యాక్ పార్ట్ ఎంత ఎంత వెడల్పు ఉంటే అంత వెడల్పు అనేది పెట్టేసుకోండి. ఇక్కడ వచ్చేసి లెవెన్ అండ్ హాఫ్ అనేది పెడుతున్నానండి. మనం డాట్తో సహా నైన్ ఇంచెస్ రెండున్నర ఖర్చులతో సహా కలిపి లెవెన్ అండ్ హాఫ్కి ఒక మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా? మీ బ్యాక్ పార్ట్ ఎంత వెడల్పు ఉంటే అంత వెడల్పు అనేది పెట్టేసుకోండి షేప్ బెల్ట్ అనేది. ఇక్కడ ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర హైట్ వచ్చేసి మూడు ఇంచులు కానీ మూడు పావు ఇంచులు మూడున్నర వరకు కానీ పెట్టేసుకోవచ్చు అండి. నేనైతే మూడు పావు ఇంచులు పెట్టానండి. ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్, అక్కడ మూడు పావు ఇంచెస్ని ఇలా కరువు టైపు ఇలా షేప్ బెల్ట్ కరువు ఉంటుంది కదా అలా డ్రా చేసుకోండి. డ్రా చేసుకొని కట్ చేసుకుంటే మనకి షేప్ బెల్ట్స్ అనేవి రెండు షేప్ బెల్ట్స్ వస్తాయి. మనకి ఇంకా టూ షేప్ బెల్ట్స్ అనేవి కావాలండి. ఒకవేళ మీకు లైనింగ్లో సరిపోతే మనం ఎక్స్ట్రా వేరే పీస్ తీసుకొని కట్ చేసి వేయాల్సి ఉంటుంది. మనకి షేప్ బెల్ట్స్ వచ్చేసి అటు టు ఇటు మెయిన్ ఫ్యాబ్రిక్ అటు ఒకటి మొత్తం అటు త్రీ ఇటు త్రీ అనేది రావాలండి బ్లౌజ్కి. అలా అయితే బ్లౌజ్ అనేది బాగుంటుంది ఫిట్టింగ్. ఓకేనా? ఇప్పుడు టక్స్ ఇచ్చేసుకుంటే మనకు అది షేప్ బెల్ట్ అని తెలుసు, సారీ ఉక్స్ పట్టి కాజపట్టి అని తెలిసిపోతుందండి అటు సైడ్ అనేది. ఓకేనా? ఇప్పుడు ఈ మిడిల్కి ఒక కట్ చేసుకొని మిడిల్ కూడా ఉంది కదా, అది టూ లేయర్స్ టైప్ కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? అర్థమైంది కదా? ఏమన్నా కామెంట్ ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి సంబంధించిన స్టిచ్చింగ్ కూడా పెడతానండి. ఓకేనా? ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. మీకు ఎప్పుడైనా ఇలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు ఎలా కుట్టాలనేది మీకు ఒక అవగాహన వస్తుంది కాబట్టి నేను పోస్ట్ చేస్తున్నానండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను స్టిచ్చింగ్ వీడియో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.